అన్నయ్య, పూజారులు, పండితులు మరియు చాలా మంది ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక్క ఆవు అయినా పెంచుకోవాలి అని ఎందుకు అంటున్నారు?
అవును, నిజమే. మనందరము ఆవుని పెంచుకోవాలి. ఎందుకంటే మన చిన్నప్పటి పుస్తకాలలో తెలిపారు ఆవు అమ్మ లాంటిదని. అమ్మ పాలు కానీ ఆవు పాలు కానీ పిల్లలకు త్రాగించడం వల్ల సరైన పోషకాలు లభిస్తాయి. హిందువులు ఆవుని ముక్కోటి దేవతలతో పోలుస్తారు. అందుకే ఆవుకి పూజలు చేస్తారు. ఎంత గొప్పదో తెలుసా? తన యజమాని తన దగ్గరికి రాగానే తన యజమాని యొక్క శరీరం వాసన పీల్చుకొని తనకి ఏం అనారోగ్యం ఉన్నదో గ్రహిస్తుంది. ఎక్కడికి వెళ్ళి ఏ ఆహారం తిని పాలిస్తే తన యజమానికి అనారోగ్యం తగ్గిపోతుందో ఆ ఆహారాన్ని తిని ఇంటికి వెళ్ళి పాలు ఇస్తుంది.
అవునా, నిజమా? ఆవును పెంచుకోవడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయా?